kutami ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు ప్రజా సంక్షేమం గురించి గాలి కొదిలేశాడు. ప్రజా సంక్షేమం కన్నా నాకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటమే నాకు మిన్న అని ఆయన ముందుకెళ్తున్నాడు. ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు కూడా కంప్లీట్ కాలేదు. ఈ 6 నెలల్లో జగన్మోహన్ రెడ్డిపై, వైసీపీ పార్టీపై ఎన్ని ఆరోపణలు చేశాడో, ఎన్ని వివాదాలకు chandrababu నాయుడు తావిచ్చాడో, ప్రజల్లో ఓహో ఈ విధంగా నా కక్ష సాధించుకునేది, అధికారంలోకి వచ్చింది ప్రజా సంక్షేమం, ప్రజల కోసం పనిచేయాలి కానీ ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయడానికే ఈ kutami నాయకులు ప్రయత్నిస్తున్నారు అని ప్రజల్లోకి స్పీడ్గా వెళ్ళిపోయింది. ప్రజలిచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోకుండా chandrababu నాయుడు తనపై తను చెత్త వేసుకుంటున్నాడు. గన్ను పెట్టి బెదిరించి వాటాలు రాసుకున్నారట. గన్ను పెట్టి బెదిరించేవాడు ఆస్తులు మొత్తం లాక్కుంటాడు కానీ 59% వాటా ఆయన గుంచేసి 41% మాత్రం వాటాలు రాసుకుంటాడా? ఎవరైనా ఆ పని చేస్తారా? గన్ను పెట్టి బెదిరించే వాళ్ళు వాటా మొత్తం రాసుకుంటారు, ఆస్తులు మొత్తం రాసుకుంటారు, ఉన్నది మొత్తం లాక్కొని తన్ని తరిమేస్తారు. ఆయన అభియోగం చేసింది ఎవరిపైనో కాదు, అరవిందో కంపెనీ పైన. 150 దేశాలలో అరవిందో కంపెనీలు, అరవింద్ గ్రూప్ ఆఫ్ కంపెనీలు విస్తరించున్నాయి. కాకినాడ పోర్టులు కేవీ రావు సంస్థపై ఆయన అరవిందో సంస్థ గన్ను పెట్టి ఆయన వాటాలు లాక్కునిందట. అది కూడా లాక్కునే వాళ్ళు మొత్తం లాక్కుంటారు కానీ 59% వాటా కేవీ రావు సంస్థలకు వదిలేసి 41% వాటా కోసం గన్ను పెట్టి బెదిరించి వాటాలు లాక్కున్నారట. ఇది ఎక్కడా కూడా నమ్మశక్యంగా లేదు. అరవింద్ కంపెనీ అంటే ఏమి, అరవింద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ యొక్క ప్రెస్టీజియస్ కంపెనీ పైన ఆరోపణలు చేసేటప్పుడు, వైసీపీ ప్రభుత్వ పరిపాలన పైన మీరు బురద జల్లాలనుకున్నప్పుడు ఇటువంటి ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణలు ఎప్పుడూ నిజం కావు. అరవిందో గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఒక మంచి గుడ్ will ఉంది. వాళ్ళు ఏ పని చేసినా, ఏ సంస్థను ప్రారంభించినా, ఏ బ్రాంచ్ ప్రారంభించినా అన్ని చట్ట ప్రకారం అన్ని దేశాల్లో కూడా వాళ్ళ కంపెనీని ఒకేలాగా చట్టాలకు లోబడి వాళ్ళు ముందుకెళ్తుంటారు. అది జగమెరిగిన సత్యం. కానీ గన్ను పెట్టి వాటాలు లాక్కున్నారు. లాక్కునేవాడు పూర్తిగా లాక్కుంటాడు, పూర్తిగా లాక్కొని తన్ని ధరిమేస్తాడు. కానీ 59% వాటాలు కేవీ రావుకు ఉంచి 500 కోట్లకి ఆయన మళ్ళీ కొనుగోలు చేసి వాటా 41% వాటాను 500 కోట్లకు కొనుగోలు చేస్తారా? డబ్బు కూడా మళ్ళీ 500 కోట్లు ఇస్తారా గన్ను పెట్టి బెదిరించేవాడు? chandrababu గారు చెప్పేది ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో రాసే రాతలు ఎలా ఉన్నాయి అంటే ఇవి నమ్మశక్యంగా లేనే లేవు.
ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిసారి ఈ ఆరోపణలే. అధికారంలోకి వచ్చినప్పటి నుండి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అరెస్ట్ చేయాలి, వైసీపీ పాలనలో అంతా అరాచకమేనట, ఎటు చూసినా దోపిడీ అట, అందరినీ బెదిరించటము, వాటాలు లాక్కోవటము, కంపెనీలు లాక్కోవటము ఇదే పని చేశారట. మొన్నటికి మొన్న ఏమన్నారు, కాకినాడ షిప్కి వెళ్ళేసి pawankalyan గారు అధికారులు నన్ను అడ్డుకుంటున్నారు, ఉన్నతాధికారులు నన్ను అడ్డుకుంటున్నారు అన్నారు. ఎవరు అడ్డుకుంటారా ఆయన్ని? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అడ్డుకుంటారా, లేకపోతే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అడ్డుకుంటారా? ప్రతిపక్ష పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళని అడ్డుకునే అంత ధైర్యం వాళ్ళకు ఉంటుందా? అది ఎవరు pawankalyan గారిని అడ్డుకున్నారో ఆ విషయం ముందుకు తేలట్లేదు. కానీ ఆ విషయాన్ని డైవర్ట్ చేసి ఈరోజు మళ్ళీ కేవీరావు సంస్థపై గన్ను పెట్టి వాటాలు లాక్కున్నారని ఆరోపణలు చేస్తూ గత వైసీపీ ప్రభుత్వంపై, అరవిందో సంస్థపై కేవీరావు గారు కేసు పెట్టడం, ఇమీడియట్లీ సిఐడి రంగంలోకి దిగటం, A1గా వైవి సుబ్బారావు కొడుకుని విక్రాంత్ రెడ్డిని ఆ ఎఫ్ఐఆర్లో చేర్చటం, A2గా విజయసాయి రెడ్డిని చేర్చటం, ఆధారాలన్నీ తేలితే జగన్మోహన్ రెడ్డిని కూడా లోపల పంపిస్తారట. చూడు ఎలా ఉందో. కాకినాడ పోర్టు 6 నెలల్లో మీ ప్రభుత్వం వచ్చింది. 6 నెలల కాలంలో మీరు అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం chandrababu చేయకముందే రాష్ట్రంలో అన్నీ కూడా మీ హస్తగతం చేసుకునేసరే 6 నెలల కాలంలో పోర్టు ఆధీనంలో లేదు అంటే ఎవరైనా నమ్మాలా? పయ్యావుల కేశవ్ గారి వియ్యంకుడు అక్కడ బియ్యం వ్యాపారం చేస్తున్నాడు, ఆయనకు సంబంధించిన షిప్పును పట్టుకోకుండా pawankalyan గారు వేరే షిప్పు పోయి పడ్డాడు అని వార్తలు వస్తున్నాయి. pawankalyan గారు అసలు పయ్యావుల కేశవ్ గారి షిప్ ఆయనకు కనబడలేదా అంటే, పయ్యావుల కేశవ్ గారు మా వియ్యంకుడు 30 ఏళ్ళుగా ఆయన తరతరాలుగా బిజినెస్ చేస్తున్నాడు, బాయిల్డ్ రైస్ మాత్రమే ఆయన విదేశాలకు ఎగుమతి చేస్తాడు అని పయ్యావుల కేశవ్ గారు చెప్పుకొస్తారు. కాకినాడ పోర్టుకి వెళ్ళి అక్కడ సీజ్ చేయాలి, బియ్యము ఎగుమతి అవుతా ఉందంటే ఉన్న షిప్పులన్నింటినీ ఎవరైనా చెక్ చేస్తారు. పర్టికులర్గా ఒక షిప్పు దగ్గరకే వెళ్ళి పక్కనే ఉన్న tdp నాయకుడి యొక్క షిప్పు, tdp నాయకుడు వియ్యంకుని షిప్పు కనబడలేదంటే ఇది ఎంత దారుణంగా ఉంది అంటే, ఉన్న 2 షిప్పుల్లో మీకు ఒక షిప్పే కనబడుతుందా? ఆ పక్కన పయ్యావుల కేశవ్ గారి వియ్యంకుడు కృష్ణారావు గారి షిప్పులో బియ్యం ఎగుమతి అవుతూ ఉంటే ఆ షిప్పును మాత్రం మీరు టచ్ చేయకుండా ఇంకో షిప్పును మాత్రం మీరు టచ్ చేసి దానిపైన రకరకాల ఊహాగానాలు సృష్టించి దానిపైన వైసీపీ నాయకులు ఎదురుదాడికి దిగితే ఆ దాన్ని మళ్ళీ పక్కదారి పట్టించడానికి కేవీ రావుని లైవ్లోకి తీసుకొచ్చి గన్ను పెట్టి బెదిరించి వాటాలు లాక్కున్నారని ఒక స్టోరీ క్రియేట్ చేసి, అది కూడా ఎఫ్ఐఆర్లో వైవి సుబ్బారెడ్డి కుమారుడు విజయసాయిరెడ్డి పేర్లు చేరుస్తూ, వీలైతే అన్ని ఆధారాలు దొరికితే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని ఆంధ్రజ్యోతి ఈనాడులో కథనాలు రాస్తూ వైసీపీ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం chandrababu నాయుడు గారు ఈనాడు, ఆంధ్రజ్యోతి మరియు TV5 ఇలాంటి మీడియా సంస్థలన్నీ కూడా చేస్తుంటే ఇంత అరాచకం ఎక్కడైనా ఉంటుందా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ప్రజా సంక్షేమాన్ని గాలి కొదిలేసి, ఎన్నికలలో ఇచ్చిన హామీలను గాలి కొదిలేసి, ఈరోజు విద్యార్థులు మెడికల్ కళాశాలల కోసం ఎంత ఇబ్బంది పడి ఎంబీబీఎస్లో చేరేందుకు ఎంత ఇబ్బంది పడ్డారో, రావాల్సిన మెడికల్ కళాశాలలు రాకపోతే వాళ్ళ బాధ వర్ణాతీతం. ఇప్పటికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొని విద్యార్థులు దాదాపు 2.5-3 లక్షల మంది పైనే ఉన్నారు ఉన్నత విద్య చదివేవాళ్ళు. ఫీజు రీయింబర్స్మెంట్ జూన్లో పడాల్సిన బకాయిలు ఈ సంవత్సరం బకాయిలు 2024 బకాయిలు పడలేదు. జూన్ నుండి సెప్టెంబర్లో రెండో ఇన్స్టాల్మెంట్ పడాలి, డిసెంబర్లో మూడో ఇన్స్టాల్మెంట్ పడాలి. 3 ఇన్స్టాల్మెంట్లు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పెండింగ్లో ఉంది. గత సంవత్సరం బకాయిలు దేవుడెరుగు. ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలైనా ఇవ్వాలిగా. జూన్, సెప్టెంబర్, డిసెంబర్ నెలలో ఇవ్వాల్సిన బకాయిల్ని మీరు ఎందుకు పెండింగ్ పెట్టారు? ఈరోజు వచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయినాయి. ఆ సంక్షేమ పథకాల గురించి ఒక్క మాట కూడా మీరు మాట్లాడరు. వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోయి ప్రజలు ఇబ్బందితో రైతు భరోసా పడక రైతులు ఇబ్బంది పడుతుంటే, చేనేతలకు రావాల్సిన పెట్టుబడి సాయం అందకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మీకు ప్రజా సంక్షేమం మాత్రం మీరు పట్టించుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఎలాగోలా ఆయన ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఆయన్ని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలి అనే దానిపైనే ముందుకెళ్తున్నారంటే మీ ఆశలు, మీ కలలు ఎప్పటికీ కూడా నిజం కావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుండి 2024 వరకు ఎంత బడ్జెట్ అయితే ప్రవేశపెట్టాడో బడ్జెట్ కన్నా ఎక్కువ డబ్బు ప్రజల అకౌంట్లో వేయటం జరిగింది. ఎక్కడి నుండి తెచ్చాడు, ఎలా తెచ్చాడు? అప్పులు కూడా 6.46 లక్షల కోట్లే అని మీరే అసెంబ్లీలో చెప్పారు, నిజాలు ఒప్పుకున్నారు. మీరు చేసిన అప్పు 2.68 లక్షల కోట్లు ఉంది 2014 నుండి 19 వరకు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు తక్కువే. 2.5 సంవత్సరం కరోనా కష్టకాలం, 2.5 సంవత్సరం మాత్రమే జగన్మోహన్ రెడ్డి పరిపాలన. 2.5 సంవత్సరంలో రాష్ట్రానికి ఆదాయం లేదు. కానీ ఏ రోజు సంక్షేమ పథకాలను ప్రజలకు ఆపలేదు.
కానీ మీరు అధికారంలోకి వచ్చి రాష్ట్ర ఆదాయం ఉండి రాష్ట్ర వనరులను సక్రమంగా వినియోగించుకోకుండా, పరిపాలన ఎలా చేయాలో తెలియకుండా, ప్రజల సమస్యలను గాలి కొదిలేసి కరెంటును విపరీతంగా మీరు పెంచేసి, కరెంటు రేట్లు పెంచేసి 2 ఇన్స్టాల్మెంట్లలో కేవలం 5 నెలల్లో 15,450 కోట్లు కరెంటు ఛార్జీలు మీరు విద్యుత్ ఇంధనపు ఛార్జీలు సర్దుబాటు ఛార్జీల కింద పెంచారు అంటే ఇంతకన్నా దారుణమైన విషయం ఇంకెక్కడా లేనే లేదు. ప్రజల గురించి ఆలోచించటం మానేసి మీరు ఈరోజు చేస్తున్న పనులు వ్యక్తిగత కక్షలతో ఏ విధంగా వైసీపీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డిపైనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ నిద్రాహారాలు లేకుండా నిద్రలేసింది మొదలుకొని పడుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి ప్రస్తావనే, ప్రజా సమస్యలు ఏవీ లేనట్టు మీరు ఈ విధంగా ముందుకెళ్ళటం ప్రజలెవ్వరూ కూడా హర్షించరు. ప్రజలిచ్చిన అవకాశాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసుకుంటూ మీరు ప్రజాపాలనను గాలి కొదిలేస్తే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.